Welcome to B T News.
ల్యాదళ్ల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం హాజరైన హనుమకొండ జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసరు విజయచందర్ రెడ్డి, సుధేష్ణ దంపతులు. దామెర మండలం ల్యాదళ్ల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన హనుమకొండ జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసరు విజయచందర్ రెడ్డి, సుధేష్ణ దంపతులు వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పిట్టల రమేష్ దంపతులు, రామంచి నిరంజన రాధిక, రాజానందం, హైమ, గుణగంటి రమేష్ దంపతులు, కొలనుపాక సుధాకర్ దంపతులు, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
సర్వేషాం భక్తినానాం చ వ్యాధిచోర భయద్రవీక్షణ పుష్పాజబాధాది సర్వోపద్రవశాంత్యర్థం అయం గ్రామోయం ధనధాన సంసర్వ వ్యవసాయ వ్యాపార
అంత జన్మనే.
గోవింద గోవింద గోవింద. ఓం కృష్ణ ప్రార్థన చేస్తారో వారందరికీ కూడా ఆ దగ్గరగా ఉన్నటువంటి వాడి ఆ స్వామి అనుగ్రహిస్తారు. మనందరం ఏం చేస్తున్నామయ్యా అంటే వెంకటేశ్వర దగ్గర గారిని కళ్ళు మూసుకుని నమస్కారం చేస్తాం. ఎప్పుడైతే కళ్ళు మూసుకుని నమస్కారం చేస్తామో తిరుపతి లాంటి మహాక్షేత్రాలు చేస్తారు. ఇక పక్కన చేయటం ఏముండదు అక్కడ దర్శనానికి, ఇటు చూసేసరికి బయట ఉంటాం. కాబట్టి ఎక్కడైతే
ఇలా తీసా ఇలా ఫోటో వీడియో.
శ్రీమాన్ స్వామివారి భక్తులు విజయచంద్ర విజయచంద్రారెడ్డి గారు ధర్మపత్ని సమేతులై స్వామివారి అమ్మవారికి భక్తి పురస్సరణ కళ్యాణ మహోత్సవంగా నమస్కరించండి. పఠిత మూలములు పట్టుమంత్రద్వయం గోవింద.
పుష్పహస్తాభ్యాం.
ఇది.